హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఇంటి దగ్గర అయితే అరటి చెట్టు ఒకటి పెద్దది, పెద్ద పెద్ద కాయలు అయితే కాసాయండి అరటి చెట్టుకి. అది చూస్తే సడన్గా ఇప్పుడే పడిపోయిందండి. అది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పెరట్లో ఉన్న అరటి చెట్టు అండి. మా వారైతే ఇప్పుడు దాన్ని తీయడానికి ప్రయత్నిస్తున్నారండి. ఇది కూడా చక్కెరకేళి అరటిపళ్ళు అంటారండి వీటిని. ఈ అరటిపళ్ళు మనకి చాలా రేర్గా దొరుకుతుంటాయండి. మన చెట్లు అంటే ఇంటి దగ్గర చెట్లు వేసుకుంటే ఎల్లో కలరు, గ్రీన్ కలర్ అరటిపళ్ళు అయితే మనకి బాగా ఎక్కువ చూస్తుంటాం. కానీ ఇటువంటి అరటిపళ్ళు గెలలు చాలా రేర్గా ఉంటాయండి. చూడండి, ఇదైతే చాలా పెద్దదే వద్దును, మరి ఏమైందో తెలియదు, చాలా చిన్నగా వచ్చాయి. ఇది మరి ఎప్పుడు ముగ్గుతుందో, ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకైతే. గడ్డి పెట్టి ఉంచుతాం, మరి గోన్లో పెట్టేసి అది ముగ్గుద్దో లేదో చూద్దామండి. మా వారైతే ఎంతో కష్టపడి దాన్ని కోస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మా వారు సోనూ సూద్ గారి ఫ్యాన్ అండి. ఆయన చేతిపై క్లారిటీ కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఎన్ని పళ్ళు ఉన్నాయండి? 4, 4 ఉన్నాయి చూడండి.
1, 2, 3, 4.
మొత్తం చెట్టు అయితే పడిపోయింది. అంటే అది తక్కువ అరటిపళ్ళు గెల ఒక 4 ఉన్నప్పటికీ దాన్ని వెయిట్ కాసుకోలేకైతే పడిపోయింది.
ఇది మొదలు పెట్టేస్తాము.
ఒక 3 మంత్స్ నుంచి అయితే ఇది గెలను చూస్తామండి ఎప్పుడు ముగ్గుతుందా అని. కానీ ఇప్పుడైతే ఇలా పడిపోయింది సడన్గాన. మరి అయితే ఇంకా ఇదైతే కొంచెం గట్టిగానే ఉన్నాయండి, చూద్దాం ముగ్గిపోతేమో. Thank you friends, thank you watching for my video. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.